Battayi Priya Satyabhama, Govinda Seva channel admin, ఈ చిన్నజీయర్ గారి ఇష్యూలో మాట్లాడుతూ మళ్ళీ యథాతథంగా నా మీద నోరు జారడం స్టార్ట్ చేశారు ఈవిడ. నేను ఆది నుంచి వీళ్ళకి ఒకటే చెప్తాను, వ్యక్తిగతంగా కెలక్కుండా ఏమన్నా చేసుకోండి, సబ్జెక్టివ్గా మాట్లాడండి. మీకు సహనం ఉండదు, మీకు ఓపిక ఉండదు, మీరు చెప్పేది ఇమీడియట్గా వినేయాలి అవతలివాడు, ఎందుకంటే మీరు మేధావులు బ్రహ్మజ్ఞానులు అని మీ ఫీలింగు. కానీ సిద్ధాంతపరమైన చర్చ జరుగుతున్నప్పుడు సబ్జెక్ట్ మీద మాత్రమే స్టిక్ అయి ఉండాలి, దాని మీదే మాట్లాడాలి. ఓటమి గెలుపులు కావు ఇక్కడ మనం చూడాల్సింది, మనం అన్వేషించాలి. ఈశ్వరుడు గురించి నువ్వు నేను చెప్పే నిర్వచనం కాదు కదా, అది ఒక నిరంతర పరిశోధన పదార్థం, బ్రహ్మ పదార్థం. అయితే ఇప్పుడు ఈవిడ బత్తాయిలు అనేదో స్టార్ట్ చేసింది. సరే, ఈ బత్తాయిలు అంటే అదేమి బ్యాడ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు హిందూ సమాజం. కానీ బత్తాయిలు బత్తాయిలు అని లెఫ్ట్ లాబీ కూడా క్రిటిసైజ్ చేయడానికి వాడుతూ ఉంటుంది ఆ పదాన్ని. ఏమైనా ప్రమాదకరమైన ఫలాలా, లేకపోతే మీరు ఎప్పుడైనా జీవితంలో తినకుండా ఉంటారా? మీ జీవితంలో బ్యాన్ చేసేసేయండి. ఎందుకు లెఫ్ట్ లాబీ అంటదో సత్యభామ గారికి తెలియాలి. వాటి మీద ఉన్నటువంటి రంగు కాషాయపు రంగు, అది హిందుత్వానికి సూచిక. అందుకనే దాన్ని అడ్డం పెట్టుకొని బత్తాయిలు బత్తాయిలు అని వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేస్తే పెద్దగా ఫరక పడదు. కానీ మీరు హిందువు అని చెప్పుకుంటారు కదా, వైష్ణవ హిందువు కదా మీరు, మరి మీరెందుకు బత్తాయిలు బత్తాయిలు అని విరగబడుతున్నారు? అంటే మీకు భగవద్గీతలో ఒక శ్లోకం వంటబట్టట్లే. క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతిభ్రంశ, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. వీడియోలు సహనంతో చేస్తే ఇంకాస్త ఎక్కువ ఇంపాక్ట్ కనిపిస్తాయి. జీరో వారి జోలికి వస్తే మీరే కాదు నేను ఊరుకోను. కానీ ఎవరు ఏ స్థాయిలో రియాక్ట్ అవుతున్నారనే దానికి తగ్గట్లుగా మనం మాట్లాడాలి. అన్నింటినీ ఆక్షేపించట్లే ఈ సత్యభామ గారు మాట్లాడిన దాంట్లో కొన్ని అర్థవంతమైనటువంటి వాదనలే, అవేంటో కూడా నేను తర్వాత చెప్తాను అవసరం వస్తే. ఈవిడ కావాలని సైకో డిఎస్పి, ఆ డిఎస్పి గాడు ఉన్నాడు ఏంటండి, ఏం చేద్దామని అంటే భయపెట్టడమా లేకపోతే పైశాచికత్వమా, అవసరమా ఆ పదప్రయోగాలు? డిఎస్పి తప్పు మాట్లాడాడు, నిరూపించేసేయండి, ఎండగట్టేసేయండి, అడ్డంగా నిలబెట్టేసేయండి. ఈ వ్యక్తిగత దాడులు మానుకోండి. మీకు చెప్పాను అదే, మీ ఫ్రెండ్స్కి చెప్పాను అదే, కానీ వెనక కుట్రలు సరే, గతం గురించి నేను మాట్లాడట్లేదు, ఈ సబ్జెక్టు గురించి అయినా సరే సిద్ధాంతపరంగా మాట్లాడి తగలడండి. ఇక నాకు డౌట్ ఏంటంటే ఈ బత్తాయిలు బత్తాయిలు అని ఈవిడ ఎందుకు వీడియోలు చేస్తుంది అనడానికి చిన్న డీకోడింగ్. నా అన్వేషణ అని ఒక అతను ఉన్నాడు కదా, ఈ మధ్య బత్తాయిల రసం పిండుతానని ఆయన కూడా స్టార్ట్ చేశాడు. ఒక బుక్ పట్టుకున్నాడు, ఇందులో లిస్ట్ ఉంది, 2026లో మీ అందరూ తీరుస్తా అన్నాడు ఆయన. ఆయన స్టైల్లో ఎక్కడ తన పేరుందేమో అని భయపడుతుందేమో మన సత్యభామ, నాకు అర్థం కావట్లేదు. తన పేరు రాకుండా ఉండాలంటే ఆయన భాష ఈవిడ మాట్లాడేస్తే మనం మనం పరంపురం అని ఆయన అనుకుంటాడని ఎందుకమ్మా అంత భయం? ఒకవేళ అదే నిజమైతే, జస్ట్ ఇది అనుమానం నాకు. ఎందుకంటే ఈ నా అన్వేషణ, ఆ తర్వాత బూతుల ట్రావెలర్ ఒకడు ఉన్నాడు కదా, వాళ్ళు సమాచారం షేరింగ్ చేసుకుంటా ఉన్నారు, అది కూడా మాకు తెలుసు. అందులో భాగంగా మీ పేరు కూడా చెప్పుంటారేమో. చెప్తే చెప్పాడు. నా అన్వేషణ ఏమన్నా హిందుత్వాన్ని ఎరాడికేట్ చేసేయగలడా, లేకపోతే హిందుత్వవాదుల్ని నాశనం చేసేయగలడా? ఎంతమంది లేరు, ఎంతమంది రాలేదు ఈ భూమి మీదకి. భయంతో ఇలా బత్తాయిలోని పదాలతో మీరు దాడి చేస్తున్నట్లు కనిపిస్తుంది. చాలా చండాలంగా ఉంది ఫస్ట్ పాయింట్. ఇక సైకో డిఎస్పి అని అనడం అది మీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నా అలాంటి పదప్రయోగాలు వద్దు, వ్యక్తిగతంగా దాడులు చేయొద్దు. నేను కూడా మిమ్మల్ని ఏమన్నా, కానీ మళ్ళీ మళ్ళీ మీరు నోరు జారితే నేనేం చేయలేను. కానీ ఒక రిక్వెస్ట్ అనమాట, వద్దు. ఎందుకంటే మన జీయర్ స్వామి వారి ఇష్యూని ఒక అర్థవంతమైన విధానంలో తీసుకువెళ్ళాలని నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇక ఆ తర్వాత అప్పుడు చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా, డిఎస్పి వెనక ఎవరూ లేరు. డిఎస్పి తన థాట్స్ని అప్పటికప్పుడు ఉన్నది ఉన్నట్లుగా చెప్పేస్తాడు. ఎవరో స్క్రిప్ట్ ఇస్తే చెప్పడము ఇలాంటివి లేవు. ఎవరి స్క్రిప్ట్ అన్నా నేను చదివితే కర్టసీ బై అని వస్తుంది, చూసుకోండి. ఎవరి స్క్రిప్ట్ అయినా నేను చదివితే కర్టసీ బై అని వస్తుంది, చూసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు బ్యాక్ ఎండ్లో ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ఎగదోస్తున్నారు, నాకెవరో ఫండింగ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా అసత్యాలు. మీరు అసత్యాల్ని పదే పదే చెప్పడం వల్ల దానికి సంబంధించిన దోషాన్ని మూటగట్టుకుంటున్నారు, అంతకుమించి ఇంకేమీ లేదు. కనుక సత్యభామ గారు మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి, నినదించండి. నిజంగా వైష్ణవ సంప్రదాయము, శైవ సంప్రదాయము వీటన్నింటి గురించి మాట్లాడదాం. అన్నింటికి అతీతమైనటువంటి హిందూ ధర్మం గురించి కూడా మాట్లాడదాం. హిందూ ధర్మంలో వైష్ణవం ఒక భాగం మాత్రమే, వైష్ణవం హిందూ ధర్మం కాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఫోటో కూడా చూసిన, ఇప్పుడు కమ్యూనిటీ ట్యాబ్లో ఇట్లా పెట్టింది అనమాట ఫోటో. నేను నిత్యము ఆరాధించేటటువంటి కృష్ణ పరమాత్మ, ఆయన ఎప్పుడు ప్రసన్న వదనంతో చూడడానికి ఇష్టపడతాను. ఆయన ముఖాన్ని ఇట్లా చేయించేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఆయన కూడా బత్తాయిని ఇట్లా పట్టుకునేటట్లుగా చూపిస్తూ, అంటే మనకున్న పైత్యాన్ని ఈశ్వరుడికి కూడా లింకప్ చేసి అలా చూపించడం అనేది ఒక విపరీత పోకడ. అందుకనే చెప్తున్నా, భగవద్గీత 2వ అధ్యాయం 63వ శ్లోకాన్ని పదే పదే చదవండి. అందులో ఏం చెప్పాడో ఈశ్వరుడు. నేను ఒక పోస్ట్ పెట్టాను చూడండి పొద్దున్నే, ఎంత బాగున్నాడు కృష్ణ పరమాత్మ. ఇవి బత్తాయిలా నారింజలా పక్కన పెట్టండి, ప్రస్తుతానికి ఆ పేర్లతో అలా పిలుస్తున్నారు, ఆ రంగుతో ఉన్నటువంటి ఆ ఫలాల్ని హిందువుల్ని హిందుత్వవాదుల్ని అడ్రస్ చేయడానికి అదేమీ కష్టం కాదు. మన కష్టం ఎప్పుడు కూడా గంజాయి మొక్కలతో, మన పోరాటం ఎప్పుడు కూడా వాటి మీద చేయాలమ్మా సత్యభామ. అలా కాకుండా నా మీద టార్గెట్ చేస్తే ఏమొస్తుంది? నీకంటే ఎక్కువ చిన్నజీయర్ స్వామిని నేను అభిమానిస్తాను, గౌరవిస్తాను, యతి స్థానంలో పెట్టుకొని పూజిస్తాను. కానీ నన్ను ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదు. ఈవెన్ చిన్నజీయర్ స్వామి వారు కూడా నన్ను గుర్తించాల్సిన పని లేదు. ఆయన గుర్తించాలని కూడా నేను కోరుకోవట్లేదు. ఎందుకంటే మీరు అందరూ కూడా విషవ్యాప్తి చేసుంటారు. అందుకే చెప్పాను కదా, ఎంత పెద్ద మర్రి వృక్షమైనా కూడా ఈ చెతపురుగుల దాటికి గురవుతుంది కొన్ని కొన్నిసార్లు. అలా భగవంతుడికి తెలుసు మనం ఏంటనేది. ఇక చాలా ఉన్నాయి, ఎలాగూ మన మీద వీడియోలు చేస్తారు. అర్థవంతంగా ఉంటే, సహేతుకంగా ఉంటే మనం రియాక్ట్ అవ్వం.
లేదు వ్యక్తిగతంగా దాడులు చేస్తే మాత్రం తప్పకుండా మరి తప్పదు కదా, మనం రియాక్ట్ అవ్వాలి, అది మన బాధ్యత అవుతుంది. అప్పుడు చూద్దాం మిగిలిన విషయాలు మళ్ళీ ప్రోధి చేసుకుని. యాజ్ ఆఫ్ now ఇప్పటికిప్పుడు నాకు అనిపించిన విషయాల్ని ఇన్ ఏ గుడ్ లైన్ చెబుతున్నాను అనమాట. దీన్ని కూడా మళ్ళీ చేతకంతనంగానో ఇంకోలాగానో ఇంకోలాగానో ప్రమోట్ చేయాలని చూస్తే మాత్రం తప్పకుండా చెప్పాను కదా, రియాక్ట్ అవుతాను. వందే మాతరం, జై హింద్.